ఓకే, కాబట్టి మీరు ఏదైతే చెప్పారో ఇప్పుడే ఫోన్ కూడా వచ్చింది, ఛాంబర్కి 4 గంటలకు రమ్మని. అలాగే Chiranjeevi గారు కూడా ఇప్పుడే 3 గంటలకు రమ్మని చెప్పారు. ఇలాగే ఎందుకంటే వారు కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఇప్పుడు అందరికీ మెసేజ్ వచ్చింది 4 గంటలకు రమ్మని.
చేస్తూ ఉంటే వాళ్ళు ఎన్ని రోజులు బాధపడ్డారో, ఎన్ని రోజులు కష్టపడ్డారో, డాన్సర్స్ ఎంత కష్టపడ్డారో, వాళ్ళిద్దరూ మనం ఏంటి, కూర్చోవడం ఏంటి, తీసుకోవడం ఏంటి, వద్దు, మనం కష్టపడదాం, వాళ్ళు కూర్చోబెడదాం, మనం చూపిద్దాం మన స్కిల్ అని చూపించి మన స్కిల్ చూపించారు. ఈ రోజు ఫైట్ మాస్టర్స్ ఎవరెవరు, డాన్సర్స్ కానీ అందరినీ. ఇప్పుడు డాన్సర్స్ ఎంతమంది అండి ఈ రోజు నెంబర్ 1. ఒకప్పుడు డాన్సర్స్ అక్కడి నుంచి వచ్చేవారు, డాన్స్ మాస్టర్లు ఎక్కడి నుంచి వచ్చేవారు, ఈ రోజు ఎక్కడి నుంచి ఉన్నారు. అలా పేరు పేరున అంటే 24 యూనియన్లు కష్టపడితే సినిమా వస్తుంది. ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ అందరూ పేరు పేరున చెప్తాను.
మిగతా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినా మీ యూనియన్లో కొందరు ఒప్పుకుంటున్నారంట, మీ నాయకులు ఒప్పుకోవట్లేదు, మీ నాయకులు ఫెడరేషన్ రాజకీయాల కోసం, మీ వ్యక్తిగత రాజకీయాల కోసం ఒప్పుకోవట్లేదు, మా మీద బురద చల్లుతున్నారు. అలా ఎవరైనా అపోహలతో కానీ 9 గంటల నుంచి 9 గంటల కాల్ షీట్ ఒప్పుకోవడానికి మీ అందరికి అంగీకారమా కాదా? ఎందుకంటే మీరు ఇచ్చిన ఈ తీర్మానాన్ని తీసుకుని మేము అక్కడ చెప్తాం, కానీ మేము ఒప్పుకునే వాళ్ళం సార్, ఆ అనిల్కి ఏం పర్లేదు, అమ్మిరాజు గారికి ఏం పర్లేదు, అలెక్స్కి ఏం పర్లేదు అనే అపోహలు ఏమైనా మీలో ఉన్నాయా? ఏది ఏమైనా ఇక్కడ 24 యూనియన్ సభ్యులందరినీ తీసుకెళ్ళాం కాబట్టి మీ తరపున ఆ ముగ్గురు నాయకులు ఎన్నుకున్నారు, బాగా పనిచేస్తారని. ఆ ముగ్గురు నాయకులు మా ముగ్గురిని ఎన్నుకున్నారు. మేము కూడా అందరి దగ్గరికి 72 మందిని తీసుకెళ్ళాం కాబట్టి. కానీ మేము మీ నిర్ణయాన్ని మేము అక్కడ తెలియజేస్తుంటే కొందరు కావాలని మా మీద అనగదొక్కే ప్రయత్నాలు, వారి నోరు నొక్కేయాలి, వారు ఎక్కువ మాట్లాడుతున్నారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, వ్యక్తిగత అంశాల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నారు. కానీ మేము ఒకటే చెప్పేది, ఏదైతే ఇప్పుడు కార్మికులు నిర్ణయించారో ఆ కార్మికుల నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఛాంబర్లో మా గళం వినిపించడానికి మీ అందరికీ ఓకేనా?
Anil గారు చెప్పారు, తప్పు కదా, ముందు ఆ డబ్బులు అయితే పేమెంట్ చేయాలి కదా, కార్మికుల డబ్బులు కదా, డైలీ వేజ్ కదా, ఇన్ని రోజులు ఇస్తారా అని అడిగారు. అంటే ప్రతి దానికి Chiranjeevi గారికి అన్ని ఆలోచన ఉంది కాబట్టి కనుక చిన్న నిర్మాతల నుంచి ఈ కమ్యూనికేషన్స్ గ్యాప్స్ మాత్రమే తప్ప ఇది ఈసారి సార్ట్ అవుట్ అవుద్ది. చక్కగా చిన్న నిర్మాతలు కూడా ఎవరు అదే పడాల్సిన అవసరం, మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం. Thank you very much.